హలో ఫ్రెండ్స్, పల్లి చెక్కిని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా పల్లీలను పొట్టుపోయే విధంగా వేయించుకోవాలి. అలా పొట్టు ఊడిపోయే విధంగా వేయించుకోవాలి. ఇలా పొట్టు అంతా సపరేట్ అయిన పల్లీలను రెండు పలుకులుగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా బెల్లం మునిగే వరకు వాటర్ పోసి మరిగిస్తూ ఉండాలి. అందులో ఇలాచీ వేయాలి. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు. బెల్లం పాకం ముదురు పాకం వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా చెయ్యికి ఒక ఉండలాగా వచ్చేలాగా చూసుకోవాలి. అలా రెడీ అయిన పాకంలో పల్లీలను వేస్తూ స్పీడ్గా తిప్పుకోవాలి. ఆ తర్వాత వెడల్పాటి స్టీల్ కంటైనర్లో కొంచెం నెయ్యి వేసి అలా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. రెడీ అయిన బెల్లం పాకంని ఆ స్టీల్ కంటైనర్లో ఈవెన్గా సమానంగా స్ప్రెడ్ చేయాలి. బయట స్వీట్ షాపుల్లో కొనుక్కునే పల్లి చెక్కి ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇలా సమానంగా స్ప్రెడ్ చేసిన తర్వాత కత్తితో సన్నని ఘాట్లలాగా మనం పెట్టుకోవచ్చు అండి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లోకి మనం తీసుకోవచ్చు. రౌండ్కు బాల్స్లా మాదిరిగా కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. I hope we like the video. Share, like and subscribe friends.